రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వందల ఎకరాల భూమి, మస్తు సహజ సంపద ఉండి, అటవీ భూములు ఉన్నాయి, నేచురల్ సోర్సెస్ రీసోర్సెస్ చాలా ఉన్నాయి, బడ్జెట్ మస్తు ఉంది, లక్ష యాభై వేల కోట్ల రూపాయల సర్ప్లస్ స్టేట్గా ఉన్నాం మనం, మిగులు బడ్జెట్గా ఉంది. ఇక డోకా లేదురా, రాష్ట్రంలో మనమే ధనికులం, ధన ధనిక రాష్ట్రం మనదని చెప్పేసి మనం అనుకున్నాం. కేసీఆర్ గారు కూడా గట్లనే చెప్పిండు, మస్తు రోజులు నరికిండు కొన్ని రోజులు, ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం మనకేంది పోయేదని, మోడీ బోడీ అని చెప్పేసి కేంద్రం నుంచి రావాల్సింది తీసుకోవాలి. ఈ రెండు రూపాయలు మన దగ్గర ఉన్నాయి, ఇంకో రూపాయి ఎక్కడి నుంచి కూడా తెచ్చుకుంటే ఇంకా ఫాస్ట్గా రిచెస్ట్ స్టేట్ అయిపో అయిపోయేటోళ్ళం. కానీ ఆ రూపాయి నాకెందుకు, నేనే సూపర్ హీరోని, వాన్ బిచ్చం నాకెందుకు అని చెప్పేసి బిల్డప్ దొబ్బి ఉన్న రెండు రూపాయలకి వెళ్ళి ఇంకా రూపాయి ఖర్చు పెట్టి మూడు రూపాయలు ఉండాల్సింది రూపాయి కత్తే కథ ఎట్లుంటుంది? సేమ్ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర పరిస్థితిని గట్లే దిగజార్చింది, లక్షల కోట్ల రూపాయల అప్పుల కుప్పగా మార్చింది, దాదాపు ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి పెట్టేసింది తెలంగాణ రాష్ట్రానికి. దాంతోపాటు ఈ అప్పు విషయం పక్క పెడితే ఇక్కడ అటవీ భూములు ఎట్లా అన్యాక్రాంతమైనవి చూడరు ఒకసారి. రాష్ట్రంలో ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల ఎకరాల అటవీ భూములు కబ్జా అయినాయట. అటవీ భూములు కబ్జా. రాష్ట్రంలో అటవీ భూముల విస్తీర్ణం తగ్గిపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. ప్రభుత్వం అటవీ భూముల పరిరక్షణకు పకడ్బందీ చర్యలు చేపడుతున్నా కూడా అక్రమాలను అడ్ అడ్డ అక్రమాలు అయితే అడ్డుకట్టపడడం లేదు. రాష్ట్రంలోని అరవై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో అటవీ భూములు ఉండగా, ఎన్ని అరవై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో అటవీ భూములు ఉన్నాయి. దాంట్లోకించి మూడు పాయింట్ ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల ఎకరాల వరకు కబ్జాకు గురైనాయి. ఎంత? ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల ఎకరాలు కబ్జాకు గురైనాయి. అంటే అటవీ విస్తీర్ణంలో దాదాపు ఎనిమిది శాతం భూమి అక్రమార్కుల చేతిలోకి వెళ్ళింది. ఎంత? ఎనిమిది శాతం భూమి అక్రమార్కుల చేతిలోకి వెళ్ళింది. ఇందులో అటవీ శాఖ ఇప్పటికే తొంభై వేల ఎకరాల భూమిని మాత్రమే తిరిగి స్వాధీనం చేసుకున్నది. పోయింది ఎంత, వచ్చింది ఎంత? అడవుల విస్తీర్ణం అధికంగా ఉన్న ఆదిలాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఎక్కువగా భూములు ఆక్రమణకైతే గురయ్యాయి. ఈ మూడు జిల్లాలోని అటవీ ఆక్రమణలు రాష్ట్రంలోని మొత్తం ఆక్రమిత భూమిలో సగం ఉన్నాయి. వామ్మో, ఈ కేవలం ఈ మూడు జిల్లాలలో కబ్జాకు గురైన భూమి ఎంత ఉందట అంటే మిగతా రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో కబ్జా చేసిన దాంట్లో సగం ఉన్నాయి అటకి దీంట్లోనే. ఆరు ఆర్వోఎఫ్ఆర్ కింద ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాలు ఉమ్మడి ఏపీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత తెలంగాణ సీఎం కేసీఆర్ హయాంలో recognition of forest rights R O F R చట్టం కింద దాదాపు ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాలకు కేటాయించారు మొత్తానికి. సో ఏంది recognition of forest rights, forest భూములకు సంబంధించి హక్కులు ఏదైతున్నాయో దాంట్లో ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాలు మాత్రం కేటాయించారు. పంతొమ్మిది వందల ఎనభైకి ముందు డీనోటిఫై చేయని భూములు, అటవీ రెవెన్యూ శాఖల మధ్య వివాదాస్పదంగా ఉన్న ప్రాంతాలు, అడవుల్లోకి విస్తరించిన గ్రామ